భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగంలో అదే దివ్య ఖురాన్లో చెప్పినట్టు పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, ఆ సత్యాన్ని ధృవీకరించడానికే ఖురాన్ వచ్చింది, అవి కూడా నేనే పంపించానని చెప్పి దైవం అంటున్నాడు. పూర్వ గ్రంథాలను కూడా జాతికి ఒక ప్రవక్త వచ్చాడట, యుగానికి ఒక గ్రంథం ఉంది, గ్రంథం అవసరమైన చోట గ్రంథాన్ని నేనే పంపించాను దైవం అంటున్నాడు. అవి వేరు వేరు భాషల్లో ఉన్నాయి. అంటే ఎందుకు ఉన్నాయంటే ఆ ప్రాంతంలో మాట్లాడేటటువంటి భాషలో దైవం ఆ గ్రంథాలను పంపించడం జరిగింది. ఇక్కడ భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగంలో 2వ అధ్యాయం జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషత యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. నేను నీకు విజ్ఞాన సహితముగా తత్వజ్ఞానమును సంపూర్ణముగా తెలిపెదను. దీనిని ఎరిగిన పిమ్మట ఈ జగత్తులో తెలుసుకోవాల్సింది ఏమీ మిగలదంటున్నాడు. ఇక రెండో శ్లోకంలో నేను శ్లోకాలు చదివితే టైం ఎక్కువ పడుతుందని శ్లోకాలు చదవకుండా అర్థాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఒక శ్లోకం చదువుదాం. మనుష్యాణం సహస్రేసు కచ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వత. వేల కొలది మనుషులలో ఎవడో ఒక్కడు మాత్రమే నన్ను గూర్చి తెలుసుకొనుటకు ప్రయత్నించును. అట్లు ప్రయత్నించిన వారిలో కూడా ఒకానొకడు మాత్రమే మత్పరాయణుడై నా తత్వమును అనగా నా యథార్థ స్వరూపమును ఎరుంగును. వేల మంది తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళల్లో ఎవరో ఒకరు మాత్రమే నిజమైన దైవాన్ని తెలుసుకుంటున్నారు అనేటటువంటిది ఇక్కడ దైవమే భగవాన్ ఉవాచాని జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా అర్జున వారికి, అర్జున వారి ద్వారా సమస్త మానవాళికి తెలియజేస్తున్నటువంటి, అందిస్తున్నటువంటి సందేశం ఇది. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక 4, 5 శ్లోకాలు ఏం చెప్తున్నా ఓ మహాబహు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనసు, బుద్ధి, అహంకారం అని నా ప్రకృతి 8 విధములుగా కలదు. 8 భేదములు గల ఈ ప్రకృతిని అపరా లేదా జడ ప్రకృతి అని అంటారు. ఇదిగాక ఈ సంపూర్ణ జగత్తుని ధరించినట్టి ప్రకృతి కలదు, అది ఏ నా జీవ రూప పరాప్రకృతి, పరలోకం ఉంది అని చెప్పి సాక్షాత్తు భగవద్గీతలో భగవంతుడు తెలియజేస్తున్నాడు 4, 5 శ్లోకాల్లో. లేక చేతనా ప్రకృతి అని తెలుసుకొనుము అంటున్నాడు. ఇక ఇక్కడ ఇది తెలుసుకున్న తర్వాత ఇంకేం తెలుసుకోవడానికి మిగలలేదని చెప్పాను అన్నాడు. ఈ ప్రకృతికి మొత్తం అపరా ప్రకృతి మొత్తం పరాప్రకృతి నుంచి ఉద్భవించిందని చెప్తున్నాడు. ఇక సమస్త ప్రాణులు రెండు విధములైన ప్రకృతుల నుండి ఉత్పన్నమగుచున్నవి. ఈ జగత్తు యొక్క ప్రభావము పుట్టుక 6వ శ్లోకంలో ఇది. ప్రళయము లీనమగుట నా వలననే జరుగుచున్నది. అనగా ఈ సంపూర్ణ జగత్తుకు నేనే మూల కారణము. భగవంతుడు ఒక్కడే ఇదంతా సృష్టించిన వాడు. అదే విషయం దివ్య ఖురాన్లో చెప్తే 2:163లో మీ దేవుడు ఒక్కడే, ఆ కరుణామయుడు, ఆ కృపాకరుడు తప్ప మరొక దేవుడు లేడు. ఈ విషయం గ్రహించడానికి భూమి ఆకాశాల్లో మీకు లెక్కలేనని సూచనలు, సముద్రాల్లో సంచరించే ఓడల్లో ప్రతి దానిలో లెక్కలేనని సూచనలు మీకు కానవస్తాయి అని చెప్పడం జరిగింది. ఇక అన్నింటిలో జలములో 8వ శ్లోకంలో చెప్తున్నాడు, రసతనాత్మతను నేనే, సూర్యుని చంద్రునిలో కాంతిని నేనే, వేదముల్లో ఓంకారమును, ఆకాశమునందు శబ్దమును, పురుషుల యందు పౌరుషమును, ఇదంతా కూడా పృథ్వీ యందు పవిత్ర గ్రంథ తనాత్మత్రతను, అగ్ని యందు తేజస్సును, సమస్త ప్రాణుల్లో జీవశక్తిని, చైతన్యమును, తపస్సుల్లో తపస్సును, తాపస్సు అంటే తపస్సు చేసే వాళ్ళ తపస్సును నేనే చెప్తున్నాడు. ఇక ఈ 10వ శ్లోకంలో ఓ పార్థ, సమస్త భూతములకు నన్ను సనాతన అంటే శాశ్వతమైన బీజముగా ఎరింగుము, ప్రజ్ఞావంతుల్లో ప్రజ్ఞను, తేజవంతుల్లో తేజస్సును నేనే అంటున్నాడు. ఇక ఇలా ఈ జగత్తంతయు భగవంతుడే సృష్టించాడని చెప్పి మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఇంపార్టెంట్ శ్లోకం ఇదంతా కూడా మోహితమగుతుంది, త్రిగుణాతీతమైంది, మొత్తం త్రిగుణాతీతమైంది. కనుక నన్ను ఆ ప్రాణులు తెలుసుకొనలేకను అని చెప్పి 13వ శ్లోకంలో చెప్పడం జరిగింది. 14వ శ్లోకంలో నా మాయ త్రిగుణాత్మకమైనది, అలౌకికమైనది, ఇది అధిగమించుట సాధ్యము కానిది, కానీ కేవలము నిరంతరము నన్నే భజించువారు ఈ మాయను అధిగమించి సంసార సముద్రము నుండి బయటపడగలరు. నా మాయ అంటే ఈ లోక మాయలో పడిపోయారు. ఈ లోక మాయ అనేది దాన్ని మీరు అధిగమించుట సాధ్యం కాదని చెప్పి సాక్షాత్తు భగవంతుడు చెప్తున్నాడు. కేవలం నిరంతరము నన్నే అంటే భగవంతుడు ఒక్కడే అని తెలుసుకొని ఆయన్ని భజించువారు, ఆయన్ని భక్తి చేయవారు ఈ మాయను అధిగమిస్తారు అనేటటువంటి విషయం క్లియర్గా చెప్పడం జరిగింది. మాయలో ఉన్నారు అంతా, ఎవరు దేవుడు వాళ్ళకి అని, నువ్వేంది మాకు చెప్పేదని, ఇదంతా కూడా అహంకారం, అజ్ఞానం, ఒకటి తెలియనితనం. కాబట్టి ఇక మాయలో చిక్కుపడుట వలన 15వ శ్లోకంలో ఇంకా క్లియర్గా చెప్తున్నాడు. మాయలో చిక్కుపడుట వలన విపరీత జ్ఞానమునకు లోనైన వారు అసుర ప్రవృత్తి గల, రాక్షస ప్రవృత్తి గలవారు. విపరీత జ్ఞానం, ఇక మా ఇష్టమే, నువ్వేందా చెప్పేది అని చెప్పి అది విపరీత జ్ఞానం అంటారు. దాన్ని భగవంతుడు అంటున్నాడు, రాక్షస ప్రవృత్తి, అసుర ప్రవృత్తి గలవారు నరాధాములను, మూడులను, దుష్కర్మలు ఆచరించువారును నన్ను భజించరు, నాకు భక్తి చేయరు, నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయరు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛ కావాలి, ఇక్కడ వాళ్ళ దుర్మార్గాలు దౌర్జన్యాలు చూపించుకోవడానికి స్వేచ్ఛ కావాలి కాబట్టి భగవంతుడు వాళ్ళని రాక్షసులు అనటం జరిగింది. ఇక 20వ శ్లోకంలో గొప్పగా చెప్పడం జరుగుతుంది. నానా విధములైన భోగవాంఛలలో కూరుకొని పోయిన వారి జ్ఞానము హరింపబడును. వారు తమ తమ స్వభావములకు అనుగుణముగా వారి వారి నియమములను బట్టి ఇతర దేవతలను ఆరాధించుచుందురు. ఎందుకు ఆరాధిస్తున్నారు ఇతర దేవతల్ని అని అంటే ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు, వారు భోగవాంఛల్లో కూరుకుపోయారు, కోరికలు ఎక్కువైపోయినాయి. యాడికి పోతే కలిసి వస్తుంది, యాడికి పోతే కొడుకు పడుతారు, యాడికి పోతే వాళ్ళకంటే బాగుపడతాం, వీళ్ళకంటే బాగుపడతాం, ఇలా కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళని నాశనం చేయాలి, వాళ్ళ మీద ఏదో ఒక చెడు చేయాలి అనేటటువంటి దుర్మార్గులు కూడా ఉన్నారు. ఇలా ఉండటం వల్ల వారి వారి దేవతల్ని ఆరాధిస్తున్నారు అని చెప్పి చెప్తున్నాడు. ఇక 21వ శ్లోకంలో సకామ భక్తుడు ఏ ఏ దేవతా స్వరూపములను భక్తి శ్రద్ధలతో పూజింప నిశ్చయించుకొనునో ఆ భక్తునికి ఆయా దేవతల యందే భక్తి శ్రద్ధలను స్థిరముగా కుదురుకొన్నట్లు నేనే చేయుదును అంటున్నాడు. మీరు చూసారా, మీరు అక్కడ మనసు పెడితే భగవంతుడు కూడా నువ్వు అక్కడే ఉండి అంటున్నాడు. నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను నీకు అనుగ్రహిస్తాను, నన్ను తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయట్లేదు, నువ్వు అక్కడే ఉండని అంటున్నాడు. ఇక అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతని ఆరాధించును, తత్ఫలితంగా నా అనుగ్రహం వలననే ఆ దేవత ద్వారా ఆ భోగములను అతడు తప్పక పొందగలడు. నువ్వు అక్కడ అడిగినా ఇచ్చేది నేనే అంటున్నాడు. ఎంత గొప్ప విషయం, మహా కరుణ గలవాడు, భూమి ఆకాశాల కంటే ఎక్కువ ప్రేమ ఉంది ఆయనది. కాబట్టి నువ్వు ఎక్కడ అడిగినా నేనే ఇస్తా అంటున్నాడు. ఇక కానీ ఈ సకామ భక్తులు అల్పబుద్ధులు పొందడి ఫలములు కూడా నశ్వరములు. అన్య దేవతలను పూజించేవారు అన్య దేవతలనే చేరుదురు, నా భక్తులు నన్నే చేరతారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక 24వ శ్లోకంలో అవ్యక్తం వ్యక్తిమాపన్నం మాన్యంతే మామబుద్ధయ పరమం భావమా జానంతో మమ వ్యయ మనుత్తమం అన్నాడు. దేవుడి యొక్క లక్షణాలు గుణగణాలు అన్నీ దీంట్లో చెప్పడం జరుగుతుంది. ఆ సర్వేశ్వరుడు అన్న ఏ భాషలో పిలిచినా భగవంతుడు ఈ లక్షణాలు ఉండాలి. ఆయన శాశ్వతుడు, భూమి ఆకాశాలను పుట్టించక ముందున్నాడు, భూమి ఆకాశాలు అంతమైపోయిన తర్వాత ఉంటాడు, సర్వోత్తముడు. ఆయన ఈ భూమి మీద ఏ పదార్థంతో ఆయన్ని మనం పోల్చలేము. సర్వోత్తముడు, పదార్థములన్నింటికంటే ఉత్తమమైన వాడు. ఇంద్రియములకు అంటే పంచేంద్రియాలతో ఆయన్ని చూడలేము మనం, కళ్ళతోనే కాదు స్పర్శతోనే చూడలేము. ఈ పంచేంద్రియ ఇంద్రియములకు మనస్సుతో కూడా దేవుడు ఎట్టున్నాడో ఊహించలేమట. 24వ శ్లోకం అండి, 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. గోచరింపని వాడు మనస్సుకు కూడా అందడట. నా పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచ్చిదానంద ఘన పరమాత్ముడనైన నన్ను సాధారణ మనుషునిగా అనగా జనన మరణ చక్రము లోబడి పరిభ్రమించు వానినిగా తలంచెదరు. అట్టివారు బుద్ధిహీనులని చెప్పి సాక్షాత్తు భగవద్గీత చెప్తుంది, మేము కాదు చెప్పేది, భగవద్గీత చెప్తుంది. I love Bhagavad Gita. నేను చెప్తున్నాను, ఇది మొత్తం ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతి ఒక్కరు చదవండి. ఇంకా 25వ శ్లోకం ఇంకా అద్భుతంగా ఉంటుంది చూడండి. నా యోగమాయయందు నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత మూఢోయం నాభిజానాతి లోకో మామజమ వ్యయం. నా యోగమాయయందు నేను అందరికీ గోచరింపను, అందరికి కానొచ్చేవాడిని కాదు నేను, నేను ఆకాశాల పైన ఉన్నానని చెప్పి 10వ అధ్యాయంలో 8వ శ్లోకంలో చెప్తాడు. కనుక అదే విషయాన్ని 8వ అధ్యాయం 1వ శ్లోకంలో దేవుడు ఎక్కడున్నాడని అర్జున వారు శ్రీకృష్ణ వారిని అడగటం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ వారు సాక్షాత్తు అక్షరం బ్రహ్మపరం అని చెప్పి ఏలెత్తి పైకి కూడా చూపిస్తాడు. ఇక మరి అందరికీ గోచరింపనని చెప్పి 7వ అధ్యాయం 25వ శ్లోకంలో కూడా చెప్తున్నాడు. కనుక అజ్ఞానులు నన్ను, అజ్ఞానులు అంటున్నాడు. ఎవరు ఆ అజ్ఞానులు? జన్మరహితునిగా, శాశ్వతునిగా, పరమేశ్వరునిగా తెలుసుకొనలేరు. క్లియర్ చేసేసాడు. కాబట్టి 26వ శ్లోకం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక తర్వాత మోహంలో పడతారు, అదంతా ఇంకో 4-3 శ్లోకాలు ఉంటాయి. ఇది ఓ అర్జున, గత కాలమునకు చెందినట్టివియు వర్తమాన కాలం అంటే ప్రస్తుత కాలం ఉన్నట్టివియు అయిన చరాచర ప్రాణులన్నింటినీ నేను ఎరుగుదును. దైవం అంటున్నాడు. ఇప్పుడు దాకా పుట్టి చచ్చిపోయిన వాళ్ళు అందరూ తెలుసు, ఇప్పుడు బతుకున్న వాళ్ళు తెలుసు. ఇంకో గొప్ప విషయం చెప్తున్నాడు. అంతేకాదు, రాబో కాలమున ప్రభవించు జన్మించు ప్రాణులన్నింటిని గూర్చి నేను ఎరుగుదును. కానీ నా యందు భక్తి శ్రద్ధలు గలవారు తప్ప వేరెవ్వరును నన్ను ఎరుగ జాలరు అంటున్నాడు. ఇంత అద్భుతంగా ఉన్నటువంటి భగవద్గీతలో భగవంతుని తెలుసుకొని భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, పరలోకంలో మోక్షప్రాప్తి పొందేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని భగవంతుని అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఆమీన్ తదాస్తు. జై హింద్.